ఈ మధ్య రచయిత్రి Kadali కొన్ని కామెంట్స్ చేసింది. Aadapillaku sonthillu అంటూ ఉండదు, అయితే నానిల్లు లేదంటే మొగుడిల్లు అని ఏవో కామెంట్లు చేసింది. ఇప్పుడు ఆ మాటలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి.
సొంత ఇల్లు లేదు తెలుసా ఆడపిల్లలకి, సొంత ఇల్లు ఉండదు ఆడపిల్లలకి ఎప్పుడు.
అంతేకాదు విపరీతంగా ట్రోల్కి కూడా గురవుతున్నాయి. దీని మీద ఎన్ని spoofs వస్తున్నాయో లెక్కే లేదు. ఆడపిల్లకు సొంత స్కూటీ ఎక్కడుంది, అయితే నాన్న స్కూటీ లేదంటే బాయ్ ఫ్రెండ్ స్కూటీ, ఇట్లా ఒక ఆమె.
అయితే నాన్న బండి ఉంటుంది, లేకపోతే బాయ్ ఫ్రెండ్ బండి ఉంటుంది.
నాకు సొంత పెన్ అంటూ లేదు, అయితే ఫ్రెండ్ పెన్ను దొంగతనం చేస్తా లేదంటే ఎగ్జామ్ రాయకుండా వదిలేస్తా, అంతే తప్ప సొంత పెన్ అనేది నాకు లేదు అని ఒక ఆయన. చెప్పులు లేవని ఒకరు, బట్టలు లేవని ఒకరు, ఇంట్లో కూర్చునే బల్లలు లేవని ఒకరు, ఇట్లా రకరకాలుగా ఆమెను ట్రోల్ చేస్తున్నారు.
సొంత పిల్లలు లేరు తెలుసా మొగోళ్ళకి? సొంత పిల్లలు ఉన్నారు మొగోళ్ళకి.
అదే టైంలో కొందరు మాత్రం ఆమె మాట్లాడింది కరెక్టే అని చెప్పి సపోర్ట్ చేస్తున్నారు. కామెడీగా ట్రోల్ అవుద్దని మాత్రం ఆమె ఊహించలేకపోయినట్టుంది. సరే, ఇదంతా ఇట్లుంటే అసలు ఆమె ఎందుకు ఇట్లాంటి కామెంట్ చేసింది అనేది మాత్రం ఇంట్రెస్టింగ్గా మారింది. ఆమె పర్సనల్ లైఫ్లో ఎవరికో కౌంటర్ ఇవ్వడానికి విపరీతమైన ఫ్రస్ట్రేషన్లో ఆ వ్యక్తి వినాలి అనే ఉద్దేశంతో ఈ కామెంట్లు చేసి ఉంటుంది అని చెప్పి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. కానీ పాపం ఇట్లా మిస్ఫైర్ అయ్యి అది కామెడీగా ట్రోల్ అవుతుంది అని చెప్పి ఆమె కూడా ఊహించలేకపోయింది. నిజంగా ఆమె ఎవరిని టార్గెట్ చేసి ఈ మాటలు అన్నదో కానీ వాళ్ళు ఈ ట్రోల్స్ అన్నీ చూసి విపరీతంగా సంతోషపడుతుంటారు గ్యారంటీగా.